దివాళీ రోజు పూర్ణం బూరెలు చేశాను. మీరు కూడా ఇలాంటి చేయండి, సూపర్గా వస్తాయి. ప్రాసెస్ చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ప్రాసెస్ చూసేద్దామా? ఫస్ట్ అయితే ఒక గ్లాసున్నర రైస్ని, ఒక గ్లాస్ మినపప్పు, ఒక గ్లాస్ శనగపప్పు ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. శనగపప్పును కుక్కర్లో పెట్టేసి రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకొని ఒక ప్లేట్లో తీసుకొని కవ్వంతో బాగా చితికేసి అందులో కొంచెం బెల్లము, కొంచెం ఇలాచి, కొంచెం నెయ్యి వేసుకొని దగ్గర అయ్యేంత వరకు స్టవ్ మీద పెట్టి సిమ్లోనే పెట్టేసి పక్కన పెట్టుకొని చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇప్పుడు మినపప్పుని అలాగే రైస్ని మిక్సీ పట్టుకున్న దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ షుగర్ని, సరిపడా సాల్ట్ వేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు శనగపప్పుని ఉండలుగా చుట్టుకొని హీట్ అయిన ఆయిల్లో రుబ్బులో వేసి ఆ శనగ ఉండల్ని రుబ్బులో వేసి బాగా కలిపేసిన తర్వాత హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, మీరు కూడా ట్రై చేయండి. వీలైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ మీరు దివాళీ రోజు ఏ పిండి వంటలు చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంతకీ నా వీడియోని చూస్తున్నారు కదా, ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి అబ్బా. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్, మీరు కూడా ట్రై చేయండి. ఉంటాను, bye all of you. Please subscribe my channel.